Sizzling Animation Stories.
కాకి అందం. అనగనగా రామాపురం అనే ఒక గ్రామంలో ఒక కాకి నివసిస్తూ ఉండేది. రామాపురంని ఆనుకుని ఒక పెద్ద అడవి ఉండేది. ఆ కాకి తన తోటి కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగి వచ్చేది. ఒకసారి కాకి అడవిలో షికారు చేస్తూ ఉండగా పక్కనే ఉన్న ఒక కొలంలో ఒక అందమైన హంసని చూసింది.
అబ్బా, ఈ హంస ఎంత తెల్లగా ఉంది! దీనంత సంతోషంగా మరి ఏ పక్షి ఉండదేమో. నేను ఉన్నాను ఎందుకు, చీచి
అని అనుకుంది. ఒకసారి ఆ హంస దగ్గరికి వెళ్ళి ఆ కాకి ఇలా చెప్పింది.
మిత్రమా, నీ అందాన్ని చూసిన కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంటుంది. అంత తెల్లగా ఉన్నావు నువ్వు. నీ అందం విషయంలో నువ్వు చాలా ఆనందంగా ఉంటావు కదూ.
కాకి మిత్రమా, నేను కూడా నీలానే అనుకునేదాన్ని, ఎంతో గర్వపడేదాన్ని. కానీ చిలుకను చూసిన తర్వాత నా అభిప్రాయం మారింది. నేను మొత్తం తెలుపు రంగులోనే ఉంటాను. కానీ చిలుక మాత్రం ఆకుపచ్చ ఎరుపు రంగుల్లో ఎంత కలగా ఉంటుందో కదూ
అని అన్నది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి హంస చెప్పిన మాటలన్నీ చెప్పింది. అప్పుడు చిలుక కాకితో ఇలా అన్నది.
అవును మిత్రమా, హంస చెప్పినట్టే నా రంగుల్ని చూసుకొని నేను ఎంతో సంతోషపడేదాన్ని. కానీ నెమలిని చూశాక అందం అంటే దానిదే అని అనిపించింది. నాకు రెండు రంగులు మాత్రమే ఉన్నాయి, కానీ నెమలికి ఎన్ని రంగులో
అంది చిలక కాస్త అసూయగా. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి. నెమలి కోసం అడవి మొత్తం తిరిగింది. కానీ ఎక్కడ ఒక్క నెమలి కూడా కనిపించలేదు. ఒకసారి ఊరి దగ్గరలోని జూలో నెమలిని చూసింది కాకి. వెంటనే నెమలి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పింది.
ఓ అందమైన నెమలి, నీ అందాన్ని చూస్తూనే నేను పరవశించిపోయా. ఇక నువ్వు పురివిప్పి నాట్యం చేస్తుంటే ఎవ్వరూ నీ నుండి చూపు తిప్పుకోలేరు. పక్షులన్నిట్లో అందం అంటే నీదే. మనుషులకి నువ్వంటే ఎంత ఇష్టమో
అంటూ నెమల్ని పొగడ్తల్లో ముంచెత్తింది కాకి. కాకి చెప్పిందంతా విని నెమలి దీనంగా మొహం పెట్టి ఇలా అన్నది.
నువ్వు చెప్పిందంతా నిజమే కాకి, కానీ నా అందం వల్లనే నేను ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్ళకు భయపడుతూ దాక్కుంటూ బ్రతుకుతూ ఉండేదాన్ని. చివరికి వీళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు అనిపిస్తుంది. ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు, ఒక్క మీ కాకుల్ని తప్ప. ఎంత అందం ఉంటే ఏం లాభం? నా జీవితం నా చేతిలో లేదు కదా.
నేనే కాకినై ఉంటే నీలాగా స్వేచ్ఛగా నాకు నచ్చినట్టుగా సంతోషంగా ఆకాశంలో ఎగురుతూ ఉండేదాన్ని కదా.
అని అన్నది. అది విన్న కాకి ఆలోచనలో పడ్డది. మనకు అందం కంటే సంతోషం చాలా ముఖ్యమని అనుకుని అప్పటి నుండి మిగతా పక్షులతో పోల్చుకోవడం మానేసి హాయిగా జీవించడం మొదలుపెట్టింది.